హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను చేపల కూర చేసి చూపిస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. ఈ చేప ఏదో ఎర్రగెండి అంటండి, మా తమ్ముడు తెచ్చాడు. వాళ్ళు బాగుంటుంది అని చెప్పారంట. ఎట్లా ఉంటుందో మా మమ్మీ అయితే తిడతా ఉన్నారు మా తమ్ముడిని. మేము ఎప్పుడు తెచ్చుకోలేదు. చాలా బాగుంటుంది అబ్బాయి ఎత్తుకెళ్ళని చెప్పి ఇచ్చారని చెప్తున్నాడు మా తమ్ముడు. ఇది కేజీ చేప. దాంట్లో ఒక మూడు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, ఒక మామిడికాయ, ఒక వంద గ్రాములు మేము చింతపండు నానబెట్టుకున్నామండి. కూర చేసే విధానం చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ లోపల మనం ఇవంతా కట్ చేసి పెట్టుకుంటాం. మామిడికాయ, ఎర్రగడ్డ, టమాటాలు, చింతపండు పిసికి పెట్టేసుకుంటాం. చూడండి, టమాటోస్, మామిడికాయ, ఆనియన్ అన్నీ తరిగి పెట్టేసుకున్నాను. చింతపండు కూడా పిసికి పెట్టేసుకున్నాను. చూడండి, చింతపండు పిసికేసుకున్న, ఆనియన్స్ రెండు, టమాటోస్ పెద్దవి రెండు, చిన్న టమాటో ఒకటి, మూడు టమాటోస్ కట్ చేసుకున్న, ఒక మామిడికాయ, చేపలు. ఇవి కేజీ చేపలండి. కేజీలోకి వంద గ్రాముల చింతపండు ఖచ్చితంగా పడుతుంది. మీకు ఎక్కువ ఎక్కువ జనాలు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మాకైతే సరిపోతుంది కాబట్టి మేము వంద గ్రాములు వేసుకున్నాం. ఇంకా స్టార్ట్ చేస్తాం కూర. చూడండి, ఈరోజు మా మమ్మీ చేపల కూర చేస్తున్నారు. బాండలు పెట్టేశారండి. ఆయిల్ వేస్తున్నారు. ఆయిల్ వేస్తున్నారు. చేపల కూరకి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది. తక్కువ అయితే వేయకూడదు. ఒకటిన్నర గంట ఆయిల్ వేసారండి. కూర గంట పెద్దదేను, ఇది పెద్ద బాండల్లా, అందువల్ల దానిలో కనిపించట్లా, కొంచెంలాగా అనిపిస్తుంది. మెంతులు, జీలకర్ర, ఆవాలండి. పులుసుకి కొంచెం ఆవాలు మెంతులు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఆవాలు వేగిపోయాయి, ఆనియన్స్ వేసేసుకున్నాం. కరివేపాకు. మా మమ్మీ అయితే కూరలు చాలా బాగా చేస్తారండి. చేస్తా ఉన్నారు, నేను తీస్తా వీడియో.
ఆనియన్స్ యాగాలి. ఆనియన్స్ వేగేయండి. టమాటోస్ వేసేసుకుంటున్నాం. టమాటోస్ ఇవి ఒక ఒక రెండు నిమిషాలు మూతేసుకున్నామండి. మూతేస్తే ఏగుతాయి బాగా. చూడండి, టమాటో ఏగుతుంది. కొత్తిమీర వేసేసుకుంటాం. ఉప్పు, పసుపు, మిరప్పొడి అండి. మిరప్పొడి చేపల కూరకి ఉప్పు, పసుపు, మిరప్పొడి అన్నీ ఎక్కువే పడతాయండి. చింతపండు మనం పిసికి పెట్టుకున్నాం కదా, పోసేసుకుంటున్నాం. ఇంకొంచెం వాటర్ కూడా పడతాయండి, సరిపోతాయి. చేపల కూరలో ఎక్కువ నీళ్ళు వేసుకోవద్దండి. ఈ టమాటోస్ అన్నీ ఉడికే లోపల వాటర్ ఎటు వచ్చేస్తాయి. మనం చేప ముక్కలు వేస్తే
ఇంకొంచెం వేస్తా కవిత, ఉడకొద్దా?
పడతాయా ముక్కలు.
ముక్కలు వేసేస్తా.
చేప ముక్కలు వేసేసుకుంటామండి. తలకాయ తలకాయ అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో ఎవరు తినరు, నేనే తింటాను. మామిడి దెబ్బలు కొంతసేపు తాలి కొంచెం పులుసు ఉడికిన తర్వాత వేసుకుంటామండి. ఇంకా మూత వేసేసుకుంటాం. చూడండి, ఇప్పుడు మామిడికాయలు వేసుకుంటామండి. కొంచెం ఉడికిన తర్వాత కూర ఎప్పుడైనా మామిడికాయ వేసుకోవాలి, లేదంటే చిదురైపోతుంది. చూడండి, ఇందాక మనం తక్కువ వాటర్ లాగా ఉన్నాయి, ఇప్పుడు టమాటాలు అంతా ఉడికాయి కదా, బాగా పులుసు వచ్చేసింది పైకి. చేపల కూరలో అయితే ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, చిక్కగానే కలిపి పోసుకోవాలి చింతపండు.
పొడి కూడా వేసేస్తా.
ఇప్పుడే దీంట్లో ఆవాలు, మెంతులు, ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించి పెట్టుకుంటామండి పౌడరు, అది వేసేస్తాము. చేపల కూర మసాలా ఇది.
వేసేస్తాము. ఇంకొంతసేపు ఇంకా మామిడికాయ దబ్బలు అంతా ఉడికి కొంచెం చిక్కబడేదాకా ఉడకబెట్టుకుందాం. చూడండి, కూర ఉడికిపోయిందండి, చిక్కబడిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఆపేసుకోవాలి. కూర అయితే అయిపోయింది. ఈ విధంగా చేపల కూర ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి.
ఈ పులుసు ఉండాలి కవిత. ఉప్పు చూస్తాం. బాగుంది, సూపర్గా ఉంది
కూర. చేప ఎట్లా ఉంటుందో, ఏదో ఎర్రగెండి ఏదో అని చెప్పారు, ఎట్లా ఉంటుందో టెన్షన్ టెన్షన్గా చేసేమండి.
భలే ఉంది.
కూర అయితే బాగుందంట. మా మమ్మీ టేస్ట్ చేసి చెప్తారంట.
మామిడికాయ తీయగా పుల్లగా ఉండేసరికి భలే ఉంది కూర.
మామిడి దబ్బలు, మామిడికాయ కూడా అండి, మా పిన్ని వాళ్ళ చెట్టుది.
తీయగా భలే ఉంది.
భలే ఉంది కాయ టేస్ట్గా. మా మమ్మీ ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్తారంట.
కాలిపోతుంది కూర. భలే ఉంది.
బాగుందా?
నేను ఎట్టుంటుందో అనుకున్నా కవిత.
మా మమ్మీ టెన్షన్ టెన్షన్గా చేశారండి, ఇంత వేస్ట్ అయిపోతుందో ఏమో అని.
ఎర్రగడ్డ అనేసరికి అబ్బాయిని తిట్టే.
మా తమ్ముడు ఉదయం నుంచి తిట్టింది తిట్టి తిట్టకుండా తిడతా ఉంది మా మమ్మీ.
భలే ఉంది.
బాగుందంట. ఈ విధంగానే ట్రై చేసి చూడండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.